యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు పాఠము రక్షణ అంటే సాల్వేషన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకు మీరు మా కొరకు రాయించిన మాటల్లోని కొన్ని మాటలు మీ పిల్లలు చెప్తుండగా పిల్లలందరూ కూడా జాగ్రత్తగా విని విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా విన్న వాక్య ప్రకారం జీవించడానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో అడిగి వేడుతున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
పిల్లలు, ఈరోజు పాఠము రక్షణ. క్రైస్తవ జీవితంలో క్రైస్తవ జీవితంలో ముఖ్యమైనవి మారు మనసు, బాప్తిజము, రక్షణ, నిరీక్షణ. ఈ నాలుగు కూడా మానవ జీ క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు. మారు మనసు, బాప్తిజము, రక్షణ, నిరీక్షణ. ఈరోజు పాఠము రక్షణ గురించి కొంచెంసేపు బైబిల్ని బట్టి ధ్యానిద్దాం. రక్షణ శరీరానిక ఆత్మక? ఒకసారి మనం ఆలోచించండి. రక్షణ అనేది దేవుడు శరీరానికి ఇస్తానడా, ఆత్మకి ఇస్తానడా? ఎక్కడ కూడా బైబిల్లో మీ దేహానికి శరీరానికి రక్షణ ఇస్తానని దేవుడు చెప్పలేదు. కానీ రక్షణ అనేది ఆత్మకి ఇస్తానని దేవుడు మనకి రాయించారు. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిద్దాం. అందరూ కూడా బైబిల్ని మాటలు రాసుకోండి, బైబిల్ తెరిచి చూడండి.
రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అయితే రేపేమో సంభవించనో, ఈ రోజు ఉన్నటువంటి మానవులు రేపు ఏమో చేయాలని, ఏదో సంపాదించాలని, సాధించాలని మరి ఉదయం నుండి రాత్రి వరకు కూడా ఎంతో కష్టపడి ధనాన్ని ప్రోగు చేసుకుంటున్నారు. కానీ దేవుడు చెప్తుంటే రేపేమో సంభవించనో నీకు తెలియదు కనుక ఇంతలో కనపడి అంతలో మాయమైపోయి, అంటే ఈ యొక్క మానవ దేహానికి శరీరానికి దేవుడు గ్యారెంటీ అనేది ఇవ్వలేదు. ఎప్పుడైనా మనము ఈ లోకం నుండి వెళ్ళిపోతాము. కాబట్టి ఈ దేహంలో ఉన్నప్పుడే మనము సత్యమేదో అసత్యమేదో తెలుసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ రోజు ఉన్నటువంటి క్రైస్తవుల్లో భక్తి ఉంది కానీ భయం అనేది లేదని చెప్పవచ్చు. ఎందుకంటే నిజంగా కనుక క్రైస్తవంలో భక్తి భయం అంటే ఉంటే దేవునికి భయపడుతూ మరి దేవునికి ఇష్టమైన వారిగా మనం జీవిస్తాం. అలా లేదు కనుకనే అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ చేసి దేవునికి దూరమైతే ఉన్నాం. ప్రియమైనటువంటి క్రైస్తవులారా, ఆత్మకు రక్షణ దీనిని గురించి మాత్రమే వ్రాయబడింది. శరీరమునకు రక్షణ దేవుడు ఇస్తానని బైబిల్ నందు ఎక్కడ కూడా రాయబడలేదు. మరి ఆదాము కాలంలో ఉన్నటువంటి మనుషులు సుమారుగా వెయ్యేళ్ళు బతికినట్టుగా ఆధారాలు ఉన్నాయి. మరి ఆరో అధ్యాయం ఆది కాండంలో చూస్తే నూట ఇరవై ఏళ్ళకి దేవుడు ఆయుష్కాలాన్ని తగ్గించాడు. మరి తొంభై కీర్తన పది వచనం మనం చూస్తే దావీదు కాలంలో డెబ్బై ఏళ్ళు ఆయుష్కాలము, అధిక బలం ఉంటే గనక ఎనభై ఏళ్ళు అని దేవుడు రాయించాడు. కానీ ఈ యుగంలో, ఈ కాలములో దేవుడు ఈ శరీరానికి రక్షణ ఇస్తానని మరి తెలియదు. ఎందుకంటే ఎవరైనా సరే మనిషికి రక్షణ అంటే శరీరానికి ఇస్తానని చెప్పలేదు, కానీ ఆత్మకు రక్షణ, ఆత్మను గురించినటువంటి జ్ఞానం మనకు కావాలి. మనం ఇంకా ముందుకెళ్ళగలిగితే యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడవ వచనాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడవ వచనము. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడవ వచనము. శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మే జీవింపచేస్తున్నది. అంటే ఈ దేహములో, ఈ శరీరములో ఆత్మ ఉంటేనే మనిషిగా మనిషిగా ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఆత్మ అనేది దేహంలో చెల్లిపోతుందో మనిషి యొక్క శరీరము నిష్ప్రయోజనము, దీన్ని శవము అంటాము. కనుక యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? రావటానికి గల కారణం ఏంటి అంటే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది, నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే, నశించి దేంట్లో నశించిపోతున్నారంటే దేవుడికి మనుషులు పాపము చేస్తూ దేవుని అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు కనుక పాపము చేసి దేవునికి దూరమవుతున్నారు. అలాంటి మానవాళిని కాపాడటానికి, పాపం నుండి విముక్తి చేయటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. రెండవదిగా మొదటి తిమోతి రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనాన్ని ఒక్కసారి మీ బైబిల్ ఇప్పి చూడండి.
పాపులను రక్షించుటకు యేసు క్రీస్తేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మతగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
ఇక్కడ కూడా మొదటి తిమోతి మొదటి అధ్యాయ పది వచనంలో కూడా యేసు ప్రభు ఈ లోకానికి ఏంటంటే పాపములు, పాపము అంటే పాపములను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను అనే మాట నమ్మదగినదిగా పూర్ణ అంగీకారమై ఉన్నదని మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు. అంటే సాతాను నుండి మనల్ని రక్షించటానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చారు. వాక్యము వినుట వలన ఆత్మ బ్రతుకుతుంది. ఈ శరీరము కనుక బాగా దృఢంగా ఉండాలన్నా బలంగా ఉండాలన్నా ఈ దేహానికి ఆహారము ఎంత ముఖ్యమో ఆత్మ కూడా మరి దేవుని యొక్క మాటలు అంతే ముఖ్యము. ఎప్పుడైతే దేవుని వాక్యాలు కనుక మన హృదయంలో ఉంటాయో మనము ఆత్మీయంగా బలపడతాము. ఎప్పుడైతే ఆత్మంగా ఆత్మీయంగా బలపడతామో శరీరం బలమైపోతుంది. ఈ రోజుల్లో ఆత్మను గురించినటువంటి ఆలోచన లే లేకుండా ఉంది. నిజంగా ఆత్మ అనేది దేహంలో ఉన్నదా అనే విషయం కూడా అనేక మంది తెలియదు. ఆత్మ అంటే ఒక శక్తి, ఒక మహాశక్తి అనేది ఈ దేహంలో ఉన్నది. ఆత్మ ఉంటేనే మనం మనిషిగా మనం బ్రతుకుతాం. ఒకవేళ కనుక ఈ ఆత్మ అనేది ఈ దేహంలో నుంచి వెళ్ళిపోతే నిర్జీవమై ఉంటాము. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము వచనములు ఇరవై ఒకటి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మీ
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
అందుచేత దుష్టత్వమును మాని, దుష్టత్వం మానేయండి, అవినీతిని మానేయండి, సత్యం మార్గం నడవండి. మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యాన్ని సాత్వికతో అంగీకరించండి. ఎప్పుడైతే దేవుని మాటలు సత్యమని ఆ సత్యవాక్యాన్ని కనుక మనం హృదయంలో పదిలపరచుకుంటే, అంగీకరిస్తే ఆత్మ అనేది మరి బహుబలంగా ఉంటుంది అని దేవుడు రాయిస్తున్నాడు. నిజంగా ఈ రోజుల్లో యేసు ప్రభుని గురించి విషయాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే, యేసు ప్రభు మనం రక్షణ పొందాలి అంటే యేసు ప్రభువుని మనం ఏమని నమ్మాలి అనే విషయాన్ని మనం కనుక ధ్యానిస్తే, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము వచనములు తొమ్మిది.
అందరూ కూడా రాసుకోవాలి.
అదేమనగా యేసు ప్రభు అని నీ నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
నీవు రక్షించబడు రక్షణ దేనికంటే ఆత్మక రక్షణ కాబట్టి ఏమని నమ్మాలంటే యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకునిన ఎడల నీవు రక్షించబడదవు. ఏమని ఒప్పుకోవాలి మనం యేసు ప్రభువుని? యేసు ప్రభువని. ప్రభువు అంటే మనకి బైబిల్లో ఇద్దరు ప్రభువులు కనపడుతున్నారు. తండ్రి అయిన దేవుడు ఒక ప్రభువని, యేసుక్రీస్తు కూడా ప్రభువని పెద్ద అక్షరాలతో బైబిల్ ఏందో రాయబడిన ప్రభువు తండ్రి అయిన దేవుడు అని, చిన్న అక్షరాలతో రాయబడినది యేసుక్రీస్తు అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏమని నమ్మాలి యేసు ప్రభువుని? యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయములో విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. మన రక్ష రక్షణ రావాలి, రక్షించబడాలి అంటే యేసు ప్రభువుని ప్రభువు అని ఒప్పుకోవాలి, నెంబర్ వన్. రెండో పాయింట్ ఏంటంటే అదే అధ్యాయము పదమూడవ వచనము,
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడెవడో వాడో రక్షింపబడును.
యేసు నామమున ప్రార్థన చేయవాడు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి యొక్క శుభనామములోనే మనం ప్రార్థన చేయాలి. అలా చేస్తేనే దేవుడు మన ప్రార్థన వింటాడు, మనం రక్షించబడతామని ఎంతో వివరంగా రాయబడింది. ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశాలు. యేసు క్రీస్తు దేవుని కుమారుడిని నమ్మాలి, యేసు క్రీస్తు ప్రభువని మనం ఒప్పుకోవాలి, యేసు నామములోనే తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడే మన ప్రార్థన అనేది అంగీకరించబడుతుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము అందరు కూడా పిల్లలు రాసుకోవాలి.
అంతము వరకు సహించిన వాడే వాడెవడో వాడే రక్షింపబడును.
మనము జీవితము మనం బ్రతుకుండగా మన జీవిత కాలంలో ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు వస్తున్నాయి. అన్నింటినీ కూడా జయించి, ఈ లోకములో జయించి అంటే లోకంలో ఉంటున్న సాతాన్ని జయించాలి అంటే చాలా కష్టమే. అయినను అంతవరకు కూడా ఈ శ్రమలను, ఈ కష్టాలను ఎదుర్కొని మనము నిలబడగలగాలి. వాడే రక్షించబడతాడు. కానీ మధ్యలో కష్టాలు వచ్చాయని మనం గనక దేవునికి దూరం అయితే ఇంత బ్రతుకు బ్రతికి మన రక్షణని నిరర్థకం మనమే చేసుకుంటున్నాం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా చివరి వరకు కూడా మన పోరాటము మరి న్యాయయుతంగా, ధర్మబద్ధంగా పోరాటం చేయాలి. ఈ పోరాటంలో ఎన్నో కష్టాలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి. అన్నింటినీ కూడా జయి జయించాలి. మనము ఈ లోకాన్ని జయించాలి అంటే మనకి దేవుని యొక్క సహాయం ఎంతైనా అవసరం. యేసుక్రీస్తుని ప్రభువుని ఒప్పుకోవాలి, యేసు ప్రభు నామంలోనే ప్రార్థన చేయాలి తండ్రికి అని ఎంతో వివరంగా బైబిల్ నందు రాయబడినప్పటికీ కూడా ఈరోజు అనేక మంది అనేక విధాలుగా ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. మనం పరలోకానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభు చూపిన బాటలోనే మనం ప్రయాణం చేయాలి. నేనే మార్గము, నేనే జీవము, సత్యము అన్నారు కాబట్టి జీవమున్న ప్రతి మనిషి కూడా యేసు ప్రభు యొక్క మార్గంలో నడవాలి. యేసు ప్రభు బోధన ప్రకారం మన జీవితాన్ని నడప గడపాలని మరి ఉంటుంది. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము.
ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను.
మనకి జీవికిరణం రావాలి అంటే, నిత్య జీవానికి మనం వెళ్ళాలి అంటే ఒకటే ఒక మార్గము. మరణం వరకు కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్కాలంలో మరణం వరకు కూడా దేవునికి మనం నమ్మకంగా ఉన్న ఉండాలి. ఈ మరి నమ్మ జీవకిరీటం మనం దక్కించుకోవాలి అంటే, నిత్య జీవానికి వెళ్ళాలి అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా యేసు క్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవాలి. మరి ఆ విధంగా యేసు ప్రభు నామములో ప్రార్థన చేయాలి. మన జీవితాల్ని మనం సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. కానీ మధ్యకాలంలో మనం గనక దేవుని గనక విడనాడి సత్యానికి బదులు అసత్యాన్ని మనం నేర్చుకుని అసత్యాన్ని బోధిస్తే మనకి నిత్య జీవం దొరకదు. మనకి ఇచ్చినటువంటి ఈ పరుగు పందెంలో మనము పోరాటం చేయాలి. పోరాటం చేయాలి అంటే దేవుని శక్తి అనేది మనకు ఎంతో అవసరమై ఉన్నది. కాబట్టి దేవుని అడుక్కోవాలి. మరి మన యొక్క విశ్వాసాన్ని స్థిర వరకు కూడా, చివరి వరకు అంటే మన మరణం వరకు కూడా కాపాడుకొని దేవుని ఇష్టం ఇష్టం ప్రభు పిల్లలుగా మనం జీవించాలి అని దేవుని వాక్యం మనకు సెలవేస్తుంది. అపోస్తల కార్యాలు పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనము. అపోస్తల కార్యాలు పన్నెండు పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిస్తాం.
శిష్యుల మనస్సులను దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి.
అపోస్తులు ఆ రోజు ఉన్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలకి మరి యూదులకి బోధిస్తున్నప్పుడు మన విశ్వాసాన్ని మనం స్థిరంగా ఉంచుకోవాలి. అనేక శ్రమలు అనుభవించి మనము ఈ దేవుని సాతాను రాజ్యంలో నుంచి దేవుని రాజ్యానికి రావాలి అంటే భూమి మీద మనం అనేక శ్రమలు అనుభవించాలి. చీకటిలో నుంచి వెలుగు రావాలంటే అనేక శ్రమలు ఉంటాయి. ఈ అనేక శ్రమలు అనుభవించి మనం దేవునిలోకి వచ్చాము.
మరి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసాన్ని స్థిరంగా మనం నిలుపుకోవాలి. మరి ఈ మధ్యకాలంలో మన జీవిత కాలంలో మరి ఎప్పుడైనా విశ్వాసాన్ని కోల్పోతే మనం జీ మనం నిత్య జీవానికి వెళ్ళం. కనుక దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలంలో విశ్వాసం స్థిరంగా ఉండాలి. మరి మనం రక్షించబడాలి అంటే మనం చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు మారు మనసు పొందుతూ మరి దేవుని ప్రార్థన చేస్తూ మన రక్షణలో ఉండాలని ప్రార్థిస్తున్నాం. చివ చివరిగా ఒక మాట చెప్పిస్తే ముగిస్తున్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము వచనములు ఏడు నుండి పదకొండు వరకు.
అయినను ఆ బాలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు.
ఇంకా
ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములో నున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరుమబడుచున్నాను దిక్కులేని వారము కాము, ప్రదోయబడినను నశించు వారము కాము.
మనం దేవుళ్ళో రక్షణలో ఉండాలి అంటే భూమి మీద ఎన్నో శ్రమలు వస్తాయి. మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి అపోస్తులు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు వాళ్ళు మరి వాళ్ళని తరమబడుతున్నారు, విరికించబడుతున్నారు. అయినను కూడా వాళ్ళు విరకట మరి విరకటలో పడకుండా దేవుడు వాళ్ళని రక్షించి కాపాడాడు. మరి దేవుని యొక్క సత్య సువార్తని ప్రకటిస్తున్నప్పుడు, సత్యంలో ఉన్నప్పుడు మనకు రక్షణ కావాలి అంటే ఎటు పోయిన శ్రమలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ కూడా మనకు ఉంటున్నాయి. ఎటు పోయినా శ్రమపడుతున్నాము. కానీ ఈ శ్రమలను ఎదుర్కొని మనము దేవుని యందు మరి స్థిరంగా ఉండాలి. మరి ఇంకా మనం చూడగలిగితే యేసు ఒక మాట చెప్తూ ఉన్నారు, అనే ప్రతిదినము మీ సిలువను ఎత్తుకొని నా యొద్దకి రమ్మన్నాడు. సిలువ అంటే శ్రమలకు గుర్తుగా ఉన్నది సిలువ. కాబట్టి మనం ఈ శ్రమలన్నింటినీ కూడా భరిస్తూ తెగిస్తూ ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా మనము దేవుని యందు మన విశ్వాసం స్థిరంగా ఉంచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు అని మన నోటితోనే మనం ఒప్పుకోవాలి. తర్వాత యేసు నామములో తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయాలి. బైబిల్లో ఏ విధంగానైతే ప్రభు గురించి రాయబడినదో అదే విధంగా ఉండాలి. కానీ మన ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే మనం నిత్య జీవంకి వెళ్ళమని దేవుని చిత్తమై ఏమై ఉన్నదో మనం పూర్తిగా గ్రహించుకొని మరి ఆ విధంగా మనం జీవితాన్ని గడపాలి అని, మన విశ్వాసాన్ని స్థిరం వరకు మనం కాపాడుకోవాలని మరి ఈ దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. కనుక ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ ఎనికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
పరిశుద్ధమైన మా పరమ తండ్రి, ఇంతవరకు మీ పిల్లలకి రక్షణ గురించి చెప్పాను తండ్రి. ఇందులో ఏమైనా లోపాలు క్షమించండి. మీ పిల్లలు జాగ్రత్తగా విన్నారు తండ్రి. మరి విన్న వాక్యము ఫలము తెచ్చేదిగా ఉండేటట్టుగా సాతాను వారి హృదయంలో నుంచి ఈ వాక్యాన్ని ఎత్తుకుపోకుండా మరి వారి పిల్లలందరికీ కూడా సహాయం చేసి ముందు నడిపించమని, ఈ పిల్లలందరూ కూడా ఈ వాక్యాన్ని బాగా నేర్చుకొని మరి రాబోయే రోజుల్లో మీ యొక్క సత్యసువార్తని ప్రకటించి అనేక మందిని మీ వైపు తిప్పటానికి మంచి జ్ఞానాన్ని ఈ లోకంలో జీవిస్తుండగా ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా విశ్వాసంలో స్థిరంగా ఉండే భాగ్యాన్ని వాళ్ళకి దయచేయమని మా అందరికీ ప్రభువును మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న మీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.